అందరికి శనార్థుల్లో నేను మీ మాటకారి మల్లక్కను. ఇవాళ మన స్టూడియోకి ఎవలచ్చిల్లనుకుంటారు? లఘు చిత్రాల దర్శకులు, మాస్క్ ఫిలిం ఇనిస్ట్యూట్ అధినేత భూనాథ చారి గారు మన ముందున్నారు. నటనలో ఎంతమందికి శిక్షణ ఇచ్చారో వారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
చెప్పండి సార్, మీ ఇన్స్టిట్యూట్ ద్వారా ఎంతమందికి శిక్షణ ఇచ్చారు?
ఇప్పటి వరకు 580 మందికి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అందులో పెద్దవాళ్ళు, పిల్లలకు అందరికి.
ఓకే. మీ ఫిలిం ఇన్స్టిట్యూట్లో శిక్షణ పొందిన వారికి సినిమాల్లో కానీ, సీరియల్లో కానీ, షార్ట్ ఫిలింలో కానీ ఎలాంటి అవకాశాలైనా వచ్చినాయా సార్?
నేర్చుకున్న వాళ్ళలో పెద్దవాళ్ళు ఇక్కడ మన కరీంనగర్లో జరుగుతున్న షార్ట్ ఫిలింలో యాక్టింగ్ చేస్తున్నారు. మన దగ్గర ఇక్కడ చాలామంది మంచి మంచి డైరెక్టర్లు ఉన్నారు కదా, వాళ్ళు ఇక్కడ నేర్చుకోగానే వెళ్ళి వాళ్ళ షార్ట్ ఫిలింలో చేస్తున్నారు. అలాగే పిల్లలు, చిన్న పిల్లలు, రీసెంట్గా ఆద్య అనే పాప మన జీ తెలుగులో డ్రామా జూనియర్ సీజన్ 6లో సెలెక్ట్ అయింది, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు అందులోనే జీ తెలుగులో వంటలక్క సీరియల్లో పర్మనెంట్గా వస్తుంది. ఆ తర్వాత ఆర్థిక్ సోహన్ అని ఒక చిన్న బాబు, 7 years బాబు, డైలీ వచ్చే ఏమండో ఈ శ్రీమతి గారు అనే జెమినీ సీరియల్లో కూడా వస్తున్నారు. ఇంకొక నలుగురు త్వరలో సీరియల్లో వెళ్ళబోతున్నారు. వాళ్ళందరికీ నేర్చుకోగానే చిన్న చిన్న అవకాశాలు అయితే వస్తున్నాయి అందులో.
మీరు దర్శకులుగా ఎన్ని చిత్రాలకు పనిచేశారు సార్?
దర్శకులుగా అంటే యాక్చువల్గా నేను కొన్ని సినిమాలకు వర్క్ చేశాను అసిస్టెంట్ డైరెక్టర్గా. ఆ తర్వాత కరీంనగర్కి వచ్చి ఇన్స్టిట్యూట్ పెట్టిన తర్వాత నాకు షార్ట్ ఫిలిం చేయాలని కాదు, బట్ నేర్చుకున్న వాళ్ళకు ఒక డెమో ఉండాలి, వాళ్ళకి కెమెరా ఫియర్ పోవాలి కాబట్టి ఎవ్రీ బ్యాచ్కి ఒక షార్ట్ ఫిలిం తీసుకుంటూ రావడం జరిగింది. అందులో కంటిన్యూగా చూసుకుంటే ఇప్పటి వరకు అయితే ఒక 110 వరకు చేయడం జరిగింది షార్ట్ ఫిలిం డైరెక్షన్లో.
మీరు దర్శకులుగా ఎన్ని చిత్రాలకు పనిచేశారు సార్?
రాముడు మంచి బాలుడు అనే ఒక చిత్రం, అది ప్రణీత్ గారు డైరెక్షన్, అది బట్ రిలీజ్ కాలేదు, దానికి వర్క్ చేయడం జరిగింది. తర్వాత ద్రోణ, తర్వాత ఇంకో 2-3 చిన్న చిత్రాలకు చేయడం జరిగింది. అప్పుడు ద్రోణ మెయిన్ నాకు వర్క్ తెలియడం.
ఓకే. కరీంనగర్లోనే ఫిలిం ఇన్స్టిట్యూట్ పెట్టాలని ఎందుకు అనుకున్నారు సార్?
కరీంనగర్లో అంటే మా ఓన్ డిస్ట్రిక్ట్ ఇది, సినిమాల్లో చేయాల్సింది యాక్చువల్గా. అక్కడ హైదరాబాద్లో ఉంటున్న టైంలో పర్సనల్ ప్రాబ్లమ్స్ రిటర్న్ రావాల్సి వచ్చింది. వచ్చిన తర్వాత నాకు యాక్టింగ్లో డిప్లొమా అయిపోయింది, డైరెక్షన్లో అంత తెలుసు కాబట్టి నాకు అప్పుడు మన ప్రాంతంలో ఒక ఇన్స్టిట్యూట్ ఉంటే బాగుంటుంది, ఇక్కడ నుండి వెళ్ళే వాళ్ళకు సరైన గైడెన్స్ ఇచ్చుకుంటూ నేర్పుకుంటూ చూద్దామన్న ఒక ప్రయత్నంగా కరీంనగర్లో స్టార్ట్ చేయడం జరిగింది. అది
మాస్క్ ఇన్స్టిట్యూట్ లక్ష్యం ఏమిటి సార్?
మాస్క్ ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ లక్ష్యం అంటే చాలా ఉంటుంది. సినిమా దీనిపైన ఇంట్రెస్ట్ లేని వ్యక్తి అంటూ ఉండడు దాదాపుగా, బయట పడరు, కానీ ప్రతి ఒక్కరికి సినిమా రంగం అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. కాకపోతే ఇండస్ట్రీకి వెళ్తాం, ఇండస్ట్రీకి వెళ్తాం అనే వాళ్ళకు ఒకటి ఉంటుంది. వాళ్ళకి తెలియదు ఏంటంటే ఇండస్ట్రీ అనేది గోడ పక్కనే ఉంటుంది, ఇట్లా లేచి దుంకితే నేను ఇండస్ట్రీలో పడతా అనుకుంటారు. అలాంటిది కాకుండా పర్ఫెక్ట్గా యాక్టింగ్కి వెళ్తారా, డైరెక్షన్కి వెళ్తారా, స్క్రిప్ట్ వర్క్ వెళ్తారా, ఏ వైపు వెళ్తారు అనే ఒక దిశ నిర్దేశం వాళ్ళకు ఒక అవగాహన ఇస్తూ వాళ్ళ లోపల ఆ క్వాలిటీని పెంచి సరైన అవకాశాలు కలగడానికి ఒక గైడెన్స్ ఇస్తూ మన ప్రాంత ప్రజలను, మన ఉమ్మడి జిల్లా వాళ్ళను ప్రోత్సహించాలి. దానికంటే ఒక సపరేట్ పెద్ద ఇన్స్టిట్యూట్ కట్టాలి. త్వరలోనే ఆ ప్లాన్లో ఉన్నాం. లైఫ్ టైం అది నాకు ప్యాషన్, నా ఇంట్రెస్ట్. మేము పడ్డాం స్ట్రగుల్స్, చాలా స్ట్రగుల్స్ ఎదుర్కొన్నాం. నాకు కూడా చాలా ఇంట్రెస్ట్ ఉండే, బట్ నా పర్సనల్ ప్రాబ్లం వల్ల రిటర్న్ రావాల్సి వచ్చింది. దాదాపుగా నా సర్కిల్ మొత్తం హైదరాబాద్లో ఉంటుంది ఇప్పుడు. పెద్ద సర్కిల్ నాకున్నది. ఇప్పటికీ అక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఉన్నారు, యాక్టింగ్ పరంగా ఉన్నారు, చాలా మంది సీరియళ్ళలో సినిమాల్లో వస్తున్నారు. కాకపోతే ఎక్కువ ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ ప్రాబ్లం వల్లనే నేను ఇక్కడ ఆగిపోవాల్సి వచ్చింది. కాకపోతే నాలో ఉన్న టాలెంట్ ఊరికే పోకూడదని మన ప్రాంతం వాళ్లకు ఒక అవగాహన కల్పిస్తూ వాళ్ళకు అవకాశాలు ఎలా అందాలి అనే ఒక సరైన గైడెన్స్ ఇస్తూ ముందుకు తీసుకెళ్లాలనేది నా లక్ష్యం.
ఓకే, కొత్తగా సినిమాల్లోకి వచ్చే వారికి మీరు ఇచ్చే సలహాలు ఏంటి సార్?
సలహాలు కొత్తగా అంటే ఈ ఒక ఫిలిం ఇండస్ట్రీ అనే కాదు, ఎందులో ఏ రంగంలోకి వెళ్ళాలన్నా బేసిక్స్ వాటి గురించి అవగాహన, అంటే అవగాహన తెచ్చుకున్న తర్వాతే అందులోకి వెళ్ళాలి. అందులోకి వెళ్ళ ఈ సినిమా రంగం అనేది చాలా గొప్పది నా దృష్టిలో. అంటే నాకు అది అంత ప్యాషన్ కాబట్టి ఆ ప్యాషన్తో చెప్తున్నా, చాలా గొప్ప రంగం. ఇందులోకి వెళ్ళాలంటే సరైన దారిలో వెళ్ళాలి. ఏదో అక్కడ యాక్టర్ అనుకోండి, ఆడిషన్ జరుగుతున్నాయి, పరిగెడతారు, హైదరాబాద్ పరిగెడతారు, తిరుగుతారు. వీళ్ళ దగ్గర స్కిల్ ఉండదు. స్కిల్ ఉండకుంటే వాళ్ళు ఏం చేస్తారు అంటే డైరెక్టర్లు ఏం చేస్తారు, నెక్స్ట్ దాంట్లో చూద్దామమ్మా అనగానే నాకు నెక్స్ట్ దాంట్లో అవకాశం ఇస్తా అన్నారు అని వీళ్ళు టైం వేస్ట్ చేసుకుంటారు. వెళ్ళాలని అనుకుంటే మన కరీంనగర్లో మాస్క్ ఇన్స్టిట్యూట్లోనే నేర్చుకోవాలని నేను ఎప్పుడు అనా, ఏదైనా సరే కానీ ప్రతి దానికి ఒక శిక్షణ తీసుకొని దాని వెంట ఒక ప్రయత్నం, ఒక టార్గెట్ పెట్టుకోవాలి. 1 year 2 year సిన్సియర్గా ట్రై చేయాలి. కానీ ఎడల దాన్ని సైడ్కి పెట్టేసి వాళ్ళ ప్రొఫెషన్లోకి వెళ్ళిపోతుండాలి. ఇది నేను చెప్పాల్సింది.
షార్ట్ ఫిలిం ఇండస్ట్రీలో మీకు నచ్చిన నటీనటులు, దర్శకులు ఎవరు సార్?
చాలామంది ఉన్నారు మన కరీంనగర్ జిల్లాలో. కళాకారులకు పుట్టినిల్లు అంటారు మన కళాకారులు కరీంనగర్ జిల్లా. వాస్తవానికి సరైన ప్రొడ్యూసర్స్ దొరికితే మన కరీంనగర్ జిల్లాలో ఈ షార్ట్ ఫిల్మ్ చేస్తున్న దర్శకుల్లో గొప్ప దర్శకులు ఉన్నారు. అందులో సీనియర్ దర్శకులు ఉన్నారు మన ఐల్ రమేష్ సార్. అలాగే అంటే కింది మీద అయినా పర్వాలేదు కానీ వీళ్ళందరికీ టాలెంట్ ఉంటుంది. నేను సీక్వెల్గా అడిగేసరికి చెప్పలేకపోతున్నా. రామోగులు ఉన్నారు, ఆకెన భాస్కర్, సిద్ధు కనకం, ఇక ప్రభు తిప్పర్తి గారు, రంగు గోవర్ధన్ సార్. పేర్లు మీరు ఇంత సడన్గా అడిగేసరికి వస్తారు కానీ చాలా మంది ఉన్న దర్శకులలో విపరీతమైన టాలెంట్ ఉంది.
Okay
వాళ్ళకు నిజంగా ఒక మంచి ప్రొడ్యూసర్ దొరికినట్లయితే మాత్రం ఒక రేంజ్ సినిమా తీయగలుగుతారు వాళ్ళందరూ.
ఓకే సార్. మరి నటీనటులు?
నటీనటులు అంటే ఈ సీనియర్లలోకి వచ్చేస్తే మన కరీంనగర్ జిల్లాకే చెప్పుకోదగ్గట్టు అంటే గొప్పగా చెప్పుకునే ముగ్గురు నలుగురు మంచి సీనియర్ నటీమణులలో మన సీతా మేడం గారు ఉంటారు, రాధికా మేడం, అలాగే రజనీ గారు, అలాగే మనీషా గారు ఉన్నారు, ఇంకా సిరి గారు. వీళ్ళంతా ప్రొఫెషనల్గా అంటే ఒక వీళ్ళకి సినిమాలో కూడా ఈజీగా ఒక సీన్ చేయగలిగే కెపాసిటీ ఉంది వీళ్ళకు. మిగతా వాళ్ళు అంటే చేస్తున్నారు, వాళ్ళు ఇంకొంచెం కొన్ని చేస్తుంటే అవగాహన వస్తుంది. ప్రతి ఒక్కరి లోపల కళ ఉంది కానీ సినిమాకు కావాల్సిన క్వాలిటీ అనేది ఉంటుంది కొంచెం.
Okay okay
ఆ టైమింగ్ అనేది కొందరి లోపల ఉంది, వాళ్ళు వీళ్ళు నాకు తెలిసి. నటులు అంటే ఇంకా సీనియర్ నటులు ఉన్నారు, మన గద్దె ఉదయ్ అన్న, వీళ్ళు చాలా సంవత్సరాలుగా నాటక రంగంలో మన కరీంనగర్ జిల్లాను Telangana అంటే ఆంధ్ర Telangana లో కరీంనగర్ జిల్లాకు ఒక పేరు తీసుకొచ్చింది అంటే ఈ చైతన్య కళాభారతి సంస్థ. అందులో సీనియర్ నటులు అంటే మన గద్దె ఉదయ్ అన్న, తిప్పర్తి ప్రభు గారు, ఇంకా చాలామంది ఉన్నారు నటులు కూడా మన వాళ్ళు.
ఓకే సార్. చివరిగా ఒక ప్రశ్న, మీ పర్సనల్ లైఫ్ గురించి ఏమైనా చెప్తారా సార్?
షూర్. పర్సనల్ లైఫ్ అంటే యాక్చువల్గా నా కెరీరు సినిమా అంటే డిగ్రీ తర్వాత సినిమా రంగంకి వెళ్ళాలి, నటుడిగానైనా డైరెక్టర్గానైనా. ఆ వెళ్తున్న క్రమంలో పర్సనల్గా ఇంట్లో నాన్న సిక్ అవ్వడం రావడం. ఇప్పుడు ఆ తర్వాత మాది గోల్డ్ స్మిత్, మేము గోల్డ్ స్మిత్ యాక్చువల్గా స్వర్ణకార వృత్తి.
ఓకే
మనకు టవర్ దగ్గర షాప్ ఉంది కరీంనగర్లో. ప్రస్తుతం ఆ వృత్తిని చూసుకుంటూ ఇది దీన్ని ప్రవృత్తిగా చేసుకొని ముందుకు సాగడం జరుగుతుంది. ఇప్పుడు ముఖ్య అంటే నాకు మెయిన్ వృత్తి వచ్చేసి స్వర్ణకార వృత్తి. బట్ నేను చదువుకున్నది, నేను శిక్షణ పొందింది అంతా సినిమా రంగం ఉంది. ఆ సినిమా రంగం అది మన జిల్లాలో పెంపొందించడానికి దాన్ని ఒక వైపుగా పెంచుకుంటూ నా వృత్తిని ద్వారా మా జీవనోపాధి నాకు అది స్వర్ణకార వృత్తి.
ఓకే సార్, మా political factory స్టూడియోకి వచ్చి అమూల్యమైన విషయాలు మాకు చెప్పినందుకు thank you so much sir. Thank you.
మీకు కూడా thank you అమ్మా. అలాగే ఈ POLITICAL NEWS ఛానల్కు యాజమాన్యానికి నేను కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ ధన్యవాదాలు.